Hello hi welcome to my channel. రెండు రోజుల క్రితం మిక్సీ వేస్తుంటే దాంట్లో నుంచి బొగబొగమంటూ పొగలు వచ్చేసాయి. అందుకనే మనం కొత్త మిక్సీ తీసేసుకుందామని వెళ్ళిపోయామన్నమాట. మిక్సీ లేకపోతే అసలు ఇంట్లో ఏ పని జరగలేదు. చట్నీ వేయాలన్నా మిక్సీ కావాలి, టిఫిన్ కావాలన్నా మిక్సీ కావాలి. ఈ రోజుల్లో ఏదైనా కర్రీ చేయాలన్నా సరే మసాలాల కోసం మిక్సీయే యూజ్ చేయాల్సి వస్తుంది. అందుకనే ఇమీడియట్గా లేట్ చేసేయకుండా మిక్సీ పాడైన వెంటనే మిక్సీ తీసుకుందామని వెళ్ళిపోయామన్నమాట. అక్కడ చూస్తే చాలా టైప్ ఆఫ్ మిక్సీస్ ఉన్నాయి. నాకు ఏది తీసుకోవాలో అస్సలు అర్థం కాలేదు. ట్రెండ్కి తగ్గట్టుగా ఫ్యూచర్లో కూడా యూజ్ అయ్యే విధంగా కొంచెం స్టైలిష్గా కొంచెం ఎక్కువ ఫీచర్స్ ఉండే మిక్సీ తీసుకుందామని ప్రిపేర్ అయ్యి వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ చూసి నాకు కన్ఫ్యూజ్ అయిపోయాను. అందుకని ఏదైనా పర్లేదు అనేసి ఏదో ఒకటి అనేసి ఇది తెచ్చేసుకున్నాను. అతను ఒకటి చూపించాడు, అదే గ్రైండ్ చేస్తుందంట, చోపింగ్, స్లైసింగ్ ఇవన్నీ చేస్తాయనేసి ఒక మిక్సీ టైప్ చూపించాడు. అందులో అది ఎలా అంటే ఒక జార్ ఇచ్చారనమాట, పెద్ద జార్ ఇచ్చారు. దాంట్లో బ్లేడ్స్ చేంజ్ అవ్వాలి, దాంట్లో త్రీ ఫోర్ చేంజ్ చేయాలన్నమాట. త్రీ ఫోర్ క్యాప్స్ అని ఇవన్నీ అవన్నీ ఫోర్ ఫైవ్ వరకు ఉన్నాయి. అవన్నీ మార్చుకుని యూజ్ చేసిన తర్వాత అవన్నీ వాష్ చేసుకునే బదులు ఒక కత్తి తీసుకొని కట్ చేసుకోవచ్చు కదా అనిపించింది. అందుకని నేను ఆ టైప్ తీసుకోలేదు, ఒక బేసిక్ మోడల్ తీసుకున్నాను అనమాట. ఆ బేసిక్ మోడల్ ఇవాళ మీతోటి షేర్ చేస్తాను. ఇది వచ్చేసి జ్యూస్ జార్ అనమాట. ఇది కూడా మనం ఎక్కువ యూజ్ చేయం కదా, ఏదో ఉందంటే ఉంది అంతే, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాం అంతే, అకేషనల్లీ. ఇది చూసారా, ఇది ఫిల్టర్ తోటి వచ్చింది. ఈ ఫిల్టర్ని బ్లేడ్ మీద ఉంచేసి క్యాప్ పెట్టేస్తారనమాట. ఆ క్యాప్కి పైన మళ్ళీ హోల్ ఇచ్చేసి దానికి కూడా ఒక చిన్న క్యాప్ ఇచ్చారు. అందులో నుంచి మనం ఫ్రూట్స్ వేసేసి మిక్సీ ఆన్ చేసినట్లయితే ఆ పక్కన ఫిల్టర్ ఉంది కదా, అందులో నుంచి జ్యూస్ బయటకు వస్తుంది. ఆ వేస్టేజ్ అంతా మధ్యలోనే ఆగిపోతుంది అనమాట. ఇది వచ్చేసి ఈ బ్లాక్ కలర్ ఇది ఒకటి ఇచ్చారు. మేబీ ఇది జ్యూస్ అంతా అయిపోయాక లోపల మిగిలిన దాన్ని మనం ప్రెస్ చేయడానికి అనుకుంటా. ఇది లోపల లోపల పెట్టి ప్రెస్ చేయడానికి ఇచ్చినట్లున్నారు. ఇది పెడితే క్యాప్ పట్టట్లేదు, అది ప్రెస్ చేసేసి వెంటనే తీసేయాలనుకుంటాను. జ్యూస్ జార్ అయితే బాగానే ఉంది, యూస్ఫుల్గానే ఉంటుందేమో అని అనిపిస్తుంది నాకు. కానీ వాషింగే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇవన్నీ వాష్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. జార్స్ చూసేద్దాము. ఈ జార్స్ చాలా వెడల్పుగా వచ్చాయి. నాకైతే చూడ్డానికి అస్సలు మంచిగా అనిపించలేదు, ఇంత హ్యూజ్గా పెద్దగా వెడల్పుగా ఉన్నాయన్నమాట. కానీ బేసిక్ యూస్ కోసమే కదా అని తీసుకున్నాను. ఎయిట్ హండ్రెడ్ వాట్స్ అని చెప్పారు. అసలు ఈ వాట్స్ దేనికి యూజ్ చేస్తారో కూడా నాకు తెలియదు. ఒకటేమో థౌజండ్ వాట్స్ అని చెప్పారు. ఆ థౌజండ్ వాట్స్కి యూజ్ ఏంటి, ఈ ఎయిట్ హండ్రెడ్కి యూజ్ ఏంటి అనేది కూడా నాకు తెలియదు. ఈ మిక్సీ వీటి గురించి నాకు అస్సలు తెలియదు అనమాట. ఏదో యూజ్ యూజ్ చేయాలి కాబట్టి, ఇంట్లో ఉండాలి కాబట్టి బేసిక్ యూజ్ అనేసి తీసుకున్నాను. ఈ జార్స్ అయితే చాలా వెడల్పుగా ఉన్నాయి. ఇందులో నాకు యూజ్ అయినా అవ్వకపోయినా నచ్చిన విషయం ఏంటి అంటే ఈ క్యాప్స్ చాలా వెరైటీగా ఇచ్చారు. దీనికి వచ్చేసి కప్స్ ఇచ్చారనమాట, క్లిప్స్ టైప్లో కప్స్ ఇచ్చారు. అవి పెడుతుంటే చాలా ముచ్చటగా చాలా క్యూట్గా సౌండ్ తీయడం వేయడం చాలా బాగా నచ్చింది నాకు, చిన్నపిల్లలు ఆడుకునే విధంగా. కానీ దీంట్లో మైనస్ పాయింట్ ఏంటి అంటే ఈ క్లిప్స్ ఊడిపోయాయి అంటే మనం క్యాప్ ఫిట్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇవి ప్లాస్టిక్వి కాబట్టి ఊడిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఆ జార్కి క్యాప్ బాగా ఫిట్ అవుతుందన్నమాట, లూజ్ లేకుండా ఈ ఓన్లీ రబ్బర్స్ అయితే ఒక్కొక్కసారి లూజ్ అయిపోయి ఊడిపోతున్నాయి. ఏదైనా హెవీ లోడ్ పడినప్పుడు ఒక్కొక్కసారి లూజ్ అయ్యి ఊడిపోతున్నాయి. అవే క్లిప్స్ ఉంటే కొంచెం సేఫ్గా ఉంటుంది. ఈ క్లిప్స్ అనేవి మా హస్బెండ్కి చాలా బాగా నచ్చాయి, అందుకనే ఇదే తీసుకున్నాడు. ఏదో ఒకటి తీసుకో అని చెప్పాను, అందుకే ఇదే తీసుకున్నాడు. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది మాకు బిల్లు. వారంటీ సెవెన్ ఇయర్స్ అని చెప్పారు, కానీ మాకేం కార్డ్ అయితే రాసివ్వలేదు, బిల్లు ఉంటే సరిపోద్ది అన్నారు. వారంటీ వారంటీ అంటారు కానీ తీరా అది రిపేర్కి వచ్చిన తర్వాత దీనికి వారంటీ లేదు, దానికి వారంటీ లేదని చెప్తారు. అందుకనే నాకు ఈ వారంటీ మీద పెద్దగా నమ్మకం లేదు. నేను ఏం తీసుకున్నా వారంటీని పెద్దగా కేర్ చేయను, ఎందుకంటే అది ఉన్నా కూడా వేస్టే అనిపిస్తుంది నాకు. నా వాళ్ళు వారంటీ అని చెప్పిన తర్వాత నేను వారంటీలో రిపేర్ చేసుకున్న థింగ్ ఏదీ లేదనమాట. దేనికైనా నేను ఛార్జ్ చేపించే రిపేర్ చేయించుకున్నాను, లేదంటే అసలు నాకు రిపేరే రాలేదు. వారు చెప్పిన టెన్యూర్లో అసలు మోస్ట్లీ రిపేర్ రాదు. ఒకవేళ వచ్చినా కానీ వారు దీనికి వారంటీ లేదు, దానికి వారంటీ లేదు అని చెప్తారు. ఇదైతే మోస్ట్ మనం ఎక్కువ మిక్సీలో యూజ్ అయ్యేది, మనం యూజ్ చేసేది ఈ చిన్న గిన్నె కదా. నాకు ఈ మిక్సీ మొత్తం మీద ఎక్కువ యూజ్ అయ్యేది ఈ ఈ చిన్న గిన్నె ఒక్కటే. ఆ పెద్ద గిన్నెలు ఎప్పుడో టిఫిన్కి వేసుకున్నప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. రోజుకి నాలుగైదు సార్లు యూజ్ చేస్తానంటే ఇది చిన్న గిన్నె ఒక్కటే అనమాట. నా ఇంట్లోనే కాదు, నేను చూసిన త్రీ ఫోర్ హౌసెస్లో కూడా ఎక్కువ వాడేది చిన్న గిన్నె. ఈ ఈ జార్ చాలా క్యూట్గా ఉంది. అవన్నీ వెడల్పుగా వచ్చినా కానీ ఇది మాత్రం కొంచెం చిన్నగానే వచ్చింది. ఆ క్యాప్ కూడా నాకు చాలా నచ్చింది, బాగుంది. కానీ ఈ రబ్బర్ ఏంటో ప్రెస్ చేస్తుంటే వెళ్ళట్లేదు, కొంచెం హార్డ్గా పుష్ చేయాల్సి వచ్చింది. కొంచెం ఇది వాడే కొద్ది వాడే కొద్దీ మేబీ లూజ్ అవుతుందేమో, కానీ ప్రస్తుతానికైతే చాలా హార్డ్గా ఉంది. ఎంత ప్రెస్ చేస్తున్నా సరే వెనక్కి నెట్టేస్తుంది అనమాట. అది యూజ్ చేయగా యూజ్ చేయగా అది ఫిక్స్ అవుతుందేమో. ఇప్పుడు వచ్చేసి మనం మోటార్ చూసేద్దాము. చూడ్డానికి కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, అంత స్టైలిష్గా లేదు. నేను స్లిమ్లో తీసుకుందాం అనుకున్నాను, కానీ అక్కడ స్లిమ్గా ఏం కనిపించలేదు నాకు. ఇంకా లాస్ట్కి ఇదే తీసేసుకున్నాను. చూడ్డానికి కొంచెం లావుగా అట్లా కనిపిస్తుంది, కానీ మోటార్ మంచిదంట. సెవెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. ఇది వచ్చేసి హావెల్స్ కంపెనీ. ఈ మిక్సీ వచ్చేసి నాకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. చూడ్డానికైతే బాగానే ఉంది. ఆ జార్స్ కానీ మిక్సీ మోటార్ కానీ అది యూజ్ చేయగా యూజ్ చేయగా మనకి తెలుస్తుంది కదా. ప్రస్తుతానికైతే బాగానే ఉంది.